హాయ్ అండి, welcome to our channel manasakoti. చూశారు కదా, ముచ్చటగా ముగ్గులు వేసిన ముగ్గులండి ఇవి. అవి ఏంటి అని అనుకుంటున్నారా? చెప్తాను చెప్తాను ఆగండి. Welcome to our channel manasakoti. Please నా వీడియోస్ని చూసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, మేము ఆల్రెడీ ముగ్గులు అనేది వేస్తున్నాం. అవేంటి? చిన్న చిన్న ముగ్గులు, బుజ్జి బుజ్జి ముగ్గులు అనమాట. ఇవి మా అక్క, మా వదిన, నేను ముగ్గురు వేస్తున్న ముగ్గులు అనమాట. అవంటే ఒకరోజు సడన్గా అందరం ఒక చోట గ్యాదర్ అయ్యాం. గ్యాదర్ అయినప్పుడు మా అక్క వాళ్ళ పాప, మమ్మీ మమ్మీ చిన్న ముగ్గులు ఏమన్నా ఉంటే నాకు వీడియోస్ పంపమా, ఫొటోస్ పంపమా అని అడిగింది అనమాట. అందుకనే వెంటనే మనలోని టాలెంట్ అంతా తీసేసి పంపించడం జరిగింది. ఓకేనండి, చూస్తున్నారు కదా, తను వేస్తుంది మా సిస్టర్ అనమాట. మా సిస్టర్ వాళ్ళ పాపే అడిగింది, ముగ్గులు ఏమన్నా ఉంటే చిన్న చిన్నవి 5 చుక్కల ముగ్గులు ఏమన్నా ఉంటే నాకు వీడియో చేసి పంపమనింది. వెంటనే పంపిస్తుంది. నెక్స్ట్ మా వదిన వేసిన ముగ్గు కూడా వస్తుంది చూడండి, తను కూడా వేస్తుంది అనమాట. తను నాకు కూడా టాలెంట్ ఉంది చూపించాలని చిక్క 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 చిన్న చిన్న చుక్కలు పెట్టేసి వేస్తుంది. అవును, వాళ్ళిద్దరు వేశారు, నువ్వేయవా అని అంటే నేను వేశానండి, కాకపోతే వీడియో తీసేవాళ్ళు లేరు కాబట్టి లాస్ట్లో క్లిప్ అనేది యాడ్ చేశాను అనమాట. చూడండి, ఓకేనండి. ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను అనమాట. అందరికీ జాగ్రత్తగా, చలికాలం కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లలు పెద్దవాళ్ళు ఉంటే మరీ మరీ జాగ్రత్తగా ఉండండి. బయటకు వెళ్ళకపోవడమే మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో చాలా చాలా మంచిదన్నమాట. సరేనండి, ఇంకెలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ మధ్యలో మాకు మొన్న 22న మా వీధిలో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరిగినాయి. ఆ వీడియోస్ కూడా నా ఛానల్లో నేను అప్లోడ్ చేస్తానన్నమాట. కాకపోతే ఈ వీడియో అనేది ముందు వచ్చేస్తుంది, ఆ వీడియో నెక్స్ట్ వస్తుంది. నా క్లిప్ అనేది ఇప్పుడు వస్తుంది. రైమింగ్ బాగుంది కదా, చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. కాకపోతే నేను మొన్న ఒకటి అడిగానండి, కొంతమంది లైవ్స్ డైరెక్ట్గా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారు. అలా అప్లోడ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి స్ట్రైక్స్ పడుతుందా, కాపీరైట్ వస్తుందా అని అడిగాను. కొంచెం ఎవరైనా ఈ వీడియో చూస్తే అలాంటివి ఏమైనా రాకపోతే చెప్తే నాకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది కదా. ప్లీజ్ ఎవరైనా చూస్తుంటే టీవీ లైవ్ షోస్ కానీ ఏదైనా డైరెక్ట్గా పెడితే మనకు స్ట్రైక్ పడుతుందా అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదేనండి ఈ చిన్న వీడియో అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి, ఉంటాను మరి.